ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా డాన్స్ మాస్టర్స్ డాన్సర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మహిళలకు ప్రో లీగ్ కబడ్డీ పోటీలు నిర్వహించారు. సింహపురి warriors, Nellore thunder girls, Nellore queens జట్లు పాల్గొన్నాయి. మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీ, టీడీపీ నాయకురాలు కప్పిర రేవతి, భానుమతి, ఝాన్సీ ముఖ్య అతిథులుగా పాల్గొని పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ జనవరి తొమ్మిది, పది తేదీల్లో పురుషులకు క్రికెట్ పోటీలు నిర్వహిస్తామని, పదకొండవ తేదీ విజేతలకు బహుమతులు అందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో senior dance master Chittibabu, Kodandapani, president Nataraj, secretary Chandrasekhar, organising secretary Ibrahim, treasurer Venky, ఉపాధ్యక్షులు స్వప్నారెడ్డి, సాయి కుమార్, జాయింట్ సెక్రటరీ మధు, కల్చరల్ కమిటీ విజయ్ కుమార్, కరీముల్లా, నెల్లూరు జిల్లాకు చెందిన డాన్సర్లు, డాన్స్ మాస్టర్లు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ రోజు ముఖ్యంగా సంక్రాంతి సందర్భంగా పిఎస్ఆర్ డాన్స్ అసోసియేషన్ వాళ్ళు, నెల్లూరు వాళ్ళు ఈ రోజు నన్ను ఇనాగ్రేషన్ కి, మహిళా కబడ్డీ ప్రోగ్రామ్ కి ఇన్వైట్ చేయడం జరిగింది. వీళ్ళని చూస్తుంటే నిన్న మొన్నటి దాకా యాంకర్స్, డాన్సర్స్ గా ఉన్నోళ్ళు కబడ్డీలో మంచి ప్లేయర్స్ కూడా ఆడరు. అదే ఆ విధంగా ఆడుతున్నారు, స్పోర్టివ్ గా తీసుకొని ఆడుతున్నారు. కాబట్టి మహిళలు, ప్రతి ఒక్క మహిళ ఏ రంగంలో ఉన్నా గాని ఇదే విధంగా ప్రతి ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ చేయాలి. నెల్లూరులో మహిళలు గట్టి వాళ్ళు కూడా ఉన్నారనే పేరు తీసుకురావాలి. ఎంతసేపటికి నెల్లూరు డాన్, మహిళా డాన్లు, మహిళా డాన్లు అంటున్నారు. కాదు, మంచి మహిళలు ఉన్నారు, ఆటల్లో ఉన్నారు, ప్ర- పాటల్లో ఉన్నారు, డాన్స్ లో ఉన్నారు, రాజకీయాల్లో ఉన్నారు, ప్రతి దానిలో ఉత్తమ మహిళలు కూడా ఉన్నారనే విధానానికి వీళ్ళందరూ కూడా స్ఫూర్తినిస్తూ ఈ రోజు ప్రోగ్రామ్ లో ఆ, నే- నన్ను కూడా ఒక భాగస్వామి చేసినందుకు thanks చెప్తూ, వీళ్ళందరూ కూడా ఒక్కొక్క శివంగిని తలపిస్తూ రాబోయే రోజుల్లో ఇంటర్నేషనల్ లెవెల్ కి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. దీనికి కారకులైన డాన్స్ మాస్టర్ నటరాజు గారికి మరియు వాళ్ళ టీం అందరికీ కూడా నేను ఆల్ the best, congrats చెప్తూ thank you.
SPSR Nellore జిల్లా డాన్స్ మాస్టర్స్ అండ్ డాన్సర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ కోటి స్మారక క్రికెట్ లీగ్ గత ఆరు సంవత్సరాలుగా సిక్స్ సీజన్స్ జరుగుతుంది. అట్ the first time మా గర్ల్స్ కూడా, మా యాంకర్స్ డాన్సర్స్ ఎప్పుడు స్టేజ్ మీద మిమ్మల్ని అలరి- అలరించే యాంకర్స్ డాన్సర్స్ తో ఫస్ట్ టైం కబడ్డీ ప్రో కబడ్డీ లీగ్ అనేది సీజన్ వన్ గా స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే గత పది సంవత్సరాల నుంచి మాకు సహకరిస్తున్నటువంటి మా ఫస్ట్ ప్రెసిడెంట్ మా యూనియన్ కి చిట్టిబాబు అన్న గారు, అలాగే మా కన్వీనర్ కోదండపాణి అన్న గారు, అలాగే మా కమిటీలోంచి సెక్రటరీ చంద్ర గారు, వైస్ ప్రెసిడెంట్ సాయి గారు, అలాగే మా కమిటీ మెంబర్స్ అందరూ మాకు చాలా సహకరిస్తూ ఈ కబడ్డీ లీగ్ ఎంత గ్రాండ్ గా జరుగుతుందంటే ఈరోజు మా కమిటీ దీనికి కారణం. అలాగే మాకు విచ్చేసినటువంటి రేవతి గా రేవతక్క గారికి, అలాగే ఝాన్సీ గారికి, ఆ భానుమతి మేడం గారికి, అలాగే మే- మాజీ మేయర్ భానుశ్రీ గారికి కూడా thank you thank you very much. So ఇలాగే ప్రతి సంవత్సరం, ఇది గత పది సంవత్సరాల నుంచి జరుగుతుంది. సరే, ఇలాగే ప్రతి సంవత్సరం మా అసోసియేషన్ ఆధ్వర్యంలో మా ప్రెసిడెంట్లు ఎవరున్నా సరే ఇలాగే ప్రతి ఒక్కరు ఒకరికొకరు సహకారం చేసుకుంటూ ఈ కార్యక్రమం ఇలా ముందు తీస్తాం తీసుకెళ్తామని తెలియజేసుకుంటూ, ఆ ఇది ఈ ఈ కబడ్డీ లీగ్, అలాగే దీని తర్వాత క్రికెట్ లీగ్ అనేది బాయ్స్ కి రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది. తొమ్మిది, పది, పదకొండు. పదకొండో తారీఖు ఈవినింగ్ అనేది ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది.
ఈరోజు మా dance masters association, dancers welfare association ఇది పుట్టింది రెండు వేల పదహారు. ఆ కార్యక్రమం ఆ విధంగా జరుగుతా ముందుకు రావడం జరిగింది. కానీ ఈ రోజు రెండు వేల ఇరవై ఇరవై ఆరు నందు మా గర్ల్స్ కూడా, ఇంతకుముందు మేము క్రికెట్ పెట్టేవాళ్ళం బాయ్స్ వరకు. ఆ క్రికెట్ ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ స్టార్ట్ చేసాము. అలా కాకుండా గర్ల్స్ కూడా ఒక ఐటమ్ లో లాగా ఒక మంచి స్పోర్ట్స్, ఒక డాన్సే కాదు, ఒక యాంకరింగే కాదు, స్పోర్ట్స్ లో కూడా మేము ఉన్నాము అని నిరూపించుకునే దానికి ఈరోజు మా యాంకర్స్, మా డాన్సర్స్ ముందుకు రావడం జరిగింది. అలాగే రేవత ముదినమ్మ గారు మన దగ్గర దగ్గర ఒక పాతికేళ్ల నుంచి పరిచయము. సంతపేటలో కపిల్ గారితో ప్రయాణం చేసాము మేము. మేము ఆ రోజుల్లోనే అన్న పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ ఇప్పడం జరిగింది. సంతపేటలో కృష్ణాష్టమికి ఎన్నో ప్రోగ్రామ్స్ చేసాము. ఆ టీంలో మాకు స్వప్న గారు, శాంతి గారు వీళ్ళందరూ కూడా చేయడం జరిగింది. ఈ రోజు ఇంత స్పోర్టీగా ఇంత ముందుకు వస్తారని చెప్పి ఎవరు ఊహించరు. మామూలుగా వాళ్ళు ఏదో డాన్సులు వేసుకుంటారు, పాటలు పాడతారు, ఏదో యాంకరింగ్ చేసుకుంటారు, వెళ్ళిపోతారు అనుకుంటారు. కానీ స్పోర్ట్స్ లో నుంచి వచ్చిందే డాన్స్. ఇది ఫస్ట్ స్విమ్మింగ్, రెండు డాన్స్, మూడోది స్పోర్ట్స్. అలాగా వాటిలో మూడిట్లోనే కాదు, ఇది కూడా మేము నిరూపించుకోగలమని మా మహిళ డాన్సర్స్ అండ్ యాంకర్స్ ఇంత బాగా ఆడుతున్నారంటే ఒకసారి మీరు అర్థం చేసుకోవాలి. ఒక ఏదో ఏకిరి పోకిరిగా ఉండే చేసేటువంటి కార్యక్రమం కాదు మా డాన్స్ అంటే. చాలా సాంప్రదాయంగా ఎంతో కష్టపడి ఆడపిల్లలు ఈ రోజు ఒక ఉద్యోగం చేస్తే నెలకు ఒక ముప్పై ముప్పై వేలు నలభై వేలు వస్తుంది. అలా కాదు, ఈ రోజు మా డాన్సర్స్, మా యాంకర్స్ నెలకి వాళ్ళకి ధీటుగా సంపాదనలో మంచి పేరు తెచ్చుకొని మంచి జీతాల్లాగా వాళ్ళు ఒక ప్రొఫెషన్ ఎన్నుకున్నారు. అందరిలాగా ఉండదు, చాలా మంచి యూనియన్ గా ఏర్పడి ఈరోజు నెల్లూరు జిల్లాలో ఏకగ్రీవంగా జరుగుతున్నటువంటి మా యొక్క కార్యక్రమంలో ప్రతిదానికి మా తమ్ముళ్ళందరూ, ఇప్పుడు ప్రజెంట్ తమ్ముడు నటరాజు ఉన్నాడు, చంద్ర ఉన్నారు, సాయి ఉన్నారు, అలాగే మా సీనియర్ డాన్సర్ అండ్ యాంకర్ నా స్టూడెంట్ స్వప్నారెడ్డి గారు, అలాగే శాంతిరెడ్డి గారు, మా కోదండపాణి. పదహారులో ఏర్పడినటువంటిది మామూలుగా మధ్యలో బ్రేక్ అవుద్ది అనుకున్నారు. అలా కాకుండా ఇది ముందుకు సాగడానికి ప్రతి ఒక్కరు స్టూడెంట్స్, డాన్సర్స్ అందరూ ఒక కార్యక్రమం లాగా ఒక మనము పనేంది, ఆ ఒక పని మనకు దేవుడిచ్చిన ఒక వరం ఇది. లక్షల మందిలో ఉంటే లక్షల మందిలో సపరేట్ గా ఒక డాన్సర్ పోతుంటే డాన్సర్ అని మాట్లాడతారు, ఒక యాంకర్ అని మాట్లాడతారు. ఆ గుర్తింపు తెచ్చేటువంటి కళామ తల్లి బిడ్డలంగా మేము ప్రతి కార్యక్రమానికి దగ్గరుండి మేమంతా ఒక ఒక తాటి మీద నడుస్తామని చెప్పి.